ఫోర్టెల్ మీడియాకి స్వాగతం. ఈరోజు బిగ్ బాస్ హౌస్లో నామినేషన్స్, మీరు ఆల్రెడీ ప్రోమో చూసుంటారు కదా. నామినేషన్స్కి సేవింగ్ కోసం నామినేషన్లో ఎవరైతే సేవింగ్ కావాలనుకుంటారో వాళ్ళకు ఒక టాస్క్ పెట్టడం జరిగింది. అందరికీ పెట్టారు. ఈ టాస్క్లో మొత్తం టీమ్స్ వైజ్గా డివైడ్ చేయటం అనేటువంటిది జరిగింది. మొత్తం ఇమ్యూనిటీ టాస్క్ ఇది. ఇందులో 3 రౌండ్స్ చేశారు. 6 టీమ్స్ 12 మెంబర్స్ అనమాట. ఫస్ట్ రౌండ్ వచ్చి 2 టీమ్స్. ఏవేమి టీమ్స్? ఇమానియలు, సంజన, వీళ్ళిద్దరూ ఒక టీము. ఆ తర్వాత సెకండ్ రౌండ్ వచ్చేటప్పటికి టీం ఏమో సుమన్, దివ్య, అంటే సుమన్ శెట్టి గారు, దివ్య. ఆ తర్వాత ఫస్ట్ టాస్క్ విన్నర్ వచ్చి సుమన్ శెట్టి అండ్ దివ్య, వీళ్ళిద్దరు. అంటే ఇమానియలు సంజన గారు ఓడిపోయారు, సుమన్ శెట్టి దివ్య గారు గెలిచారనమాట. ఆ తర్వాత థర్డ్ రౌండ్ వచ్చేటప్పటికి థర్డ్ టీం వచ్చేప్పటికి భరణి గారు, తనూజ. ఫోర్త్ టీం హరీష్ గారు, ఫ్లోరా గారు. ఈ టాస్క్లో ఎవరు విన్ అవ్వలేదు, అంటే ఇద్దరు ఫాల్స్ చేశారని చెప్పేసి మీరు ప్రోమోలో కూడా చూసుంటారు కదా, దాంతో ఎవరు విన్ కాలేదు. ఇక థర్డ్ రౌండ్ వచ్చేటప్పటికి టీం 5 రీతు పవన్, టీం 6 శ్రీజ రాము, వీళ్ళల్లో కూడా ఎవరు విన్ కాలేదు. ఇది కూడా ఇదైపోయింది, బిస్కెట్ అయిపోయింది అనమాట. ఇక లాస్ట్ టీము 6th team Sreeja రాము, ఈ టాస్క్ కూడా ఎవరు విన్ అవ్వాల. ఇంకా ఫైనల్ టాస్క్ వచ్చేప్పటికి బ్రిడ్జెస్ వితౌట్ ఫుల్ ఉంటాయి అన్నమాట. వాటిని ఫిల్ చేయాలి, వాటన్నింటిని కూడా ఫిల్ చేయాలన్నమాట. అంటే బ్రిక్స్ అయి ఉంటుంది, మేబీ ఆ బ్రిక్స్ పెట్టాల్సి ఉంటుంది. ఈ టాస్క్లో కంటెండర్స్ సుమన్ గారు, ఫ్లోరా గారు, దివ్య నిఖిత ఉన్నారు. ఇందుట్లో విన్నర్స్ వచ్చేప్పటికి సుమన్ గారు, తనూజ. ఎందుకంటే సుమన్ గారు తనూజ గారు ఒక టీం కదా, సో వాళ్ళిద్దరూ విన్ అయ్యారు. ఫైనల్లీ ఇమ్యూనిటీ టాస్క్లో విన్ అయింది ఎవరంటే సుమన్ శెట్టి గారు, తనూజ, వీళ్ళిద్దరూ విన్ అయ్యారు. అంటే రేపొద్దున నామినేషన్స్ జరిగేటప్పుడు వీళ్ళిద్దరూ నామినేషన్స్లో ఉండరు. ఇది please follow FORETELLMEDIA for more updates.